హాయ్ అండి, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. వీడియో చూసే ముందు తప్పకుండా ఒక లైక్ వేసి చూడండి ఫ్రెండ్స్.
గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు డైలీ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. చాలా రోజులైంది కదా, నా డే రొటీన్ మీతో షేర్ చేస్తాను. నిన్న నైటే చక్కగా అంతా కడుక్కొని ముగ్గులు అవి పెట్టుకున్నానండి. ఇక నాతో పాటు వీడు కూడా లేచిపోయాడు చూసారా.
ఇప్పుడు టైం వచ్చేసి మార్నింగ్ ఫైవ్ అయిందండి. చూసారా వెనకన కోకిలమ్మలు ఎలా చక్కగా కూస్తూ ఉన్నాయో, అలాగే పక్షులు అన్నీ కూడా భలేగా ఉన్నాయి కదండి. చాలా ప్లెజెంట్గా ఉంటుందండి ఈ టైంలో కనుక లేచి అలా బయటకు వచ్చి ఒక్కసారి మొక్కలు చూసుకుంటూ అలాగా పక్షులు కిలకిలా రావాలు వింటూ ఉంటే చాలా మనిషికి ప్రశాంతంగా హాయిగా ఉంటుంది. డే ఇంత ఫ్రెష్గా స్టార్ట్ అయితే ఆ రోజంతా కూడా ఎంతో హ్యాపీగా గడుస్తుందనే నమ్మకం కూడా ఉంటుంది. మీలో ఎంతమంది ఇలా నమ్ముతారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్. అదేవిధంగా చూస్తున్నారు కదండి నా మొక్కలన్నీ కూడాని. ఈరోజు మీకు ఇంకొక అప్డేట్ కూడా ఇద్దాం అనుకుంటున్నానండి. ఏంటంటే టెర్రస్ గార్డెన్ స్టార్ట్ చేయాలన్న ఆలోచన ఉందని చెప్పాను కదా ఫ్రెండ్స్. ఈ ఆ ఆలోచనతోనే పైన కూడా టెర్రస్ని స్టార్ట్ చేస్తున్నాను అనమాట. దానికి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేస్తున్నా, అదే రెడీ అవుతున్నాయి, మీకు కూడా చూపిస్తాను ఈరోజు. నైటే కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా చక్కగా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. చక్కగా కృష్ణయ్య కూడా పెట్టుకున్నాను కదా, మీకు అదే చూపిస్తున్నాను అనమాట. కిచెన్లో వర్క్ స్టార్ట్ చేసే ముందు డైలీ మార్నింగ్ కృష్ణయ్య దగ్గర నా గార్డెన్లో పూసిన పూలు ఆయనకి పెట్టి పాలు నైవేద్యంగా పెడతానండి ఆయనకి. అదేవిధంగా అన్నపూర్ణాదేవి దగ్గర కూడా చక్కగా రెండు పుష్పాలు సమర్పించి వర్క్ స్టార్ట్ చేసుకుంటాను. ఇదిగోండి స్టవ్ మీద పాలు కాస్తున్నాను మా వారికి కాఫీ పెట్టడానికి. కాఫీ ఇచ్చేసి పూజ కార్యక్రమం స్టార్ట్ చేసుకుంటాను. ఈ పూలన్నీ కూడా మా తోటలో, అదే నా గార్డెన్లో వచ్చిన పూలేనండి. సన్నజాజులు, కనకాంబరాలు, మందారాలు అన్నీను చక్కగా పూజ కూడా పూర్తి చేసుకున్నాను. స్వామికి మన తోటలో పూసిన పువ్వులు స్వామి కనిపిస్తే ఎంతో సంతోషంగా ఉంటుంది. అవునంటారా కాదంటారా? పూజ అయ్యే సమయం అయ్యేసరికి టైం సెవెన్ అయింది. ఇదిగోనండి పైకి వచ్చాను వాటరింగ్ చేయడం కోసం గాను. ఈ మధ్య స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదా మీకు, లాస్ట్ టైం ఒక వీడియోలో కూడా చెప్పాను టెర్రస్ గార్డెన్ కూడా స్టార్ట్ చేసే ప్లానింగ్ ఉందండి అనేసి. ఇదిగోండి ఈ విధంగా కన్స్ట్రక్ట్ చేయించుకున్నాను అనమాట. ఇప్పుడు దానికి వాటరింగ్ చేస్తాను. పైకి అంబలు కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు చకచకా వాటరింగ్ చేసేస్తాను.
అదిగోనండి, ఆ అలాంటి తొట్లు మొత్తం ఆరు కట్టించుకున్నాను అనమాట. పైన అంటే కూరగాయ మొక్కలు, ఆకుకూరలు అవి పెంచుకోవడానికి. అంబలి కూడా చల్లారింది ఈలోపు, దాన్ని కూడా చక్కగా గ్లాస్లో వేసుకుని తాగుతాను పైనే.
మీలో ఎంతమందికి ఇలా మార్నింగే అంబలి తాగడం అలవాటు ఉన్నదండి? కామెంట్ సెక్షన్లో తెలియచేయండి ఫ్రెండ్స్. హెల్త్కి మంచిది కదండి మార్నింగే తీసుకుంటే.
ఇంక ఇప్పుడు కిందకు వచ్చేసి బ్రేక్ఫాస్ట్లో అవన్నీ ప్రిపేర్ చేసి ఇచ్చేసిన తర్వాత నా లంచ్లో కూడా ప్రిపరేషన్స్ స్టార్ట్ చేసుకున్నాను. రైస్ పెట్టాను, ఒక పప్పు పప్పు ఆనపకాయ వేద్దామని రెడీ చేసుకున్నాను. అదేవిధంగా తోటకూర ఫ్రైకి కూడా కావాల్సినవన్నీ కూడా రెడీ చేసి పెట్టుకొని వంట అంతా ఫినిష్ చేసేసానండి. ఇంకా చిన్న చిన్న పనులు కూడా ఉన్నాయి, అవన్నీ కూడా చేయాలి. ఈరోజు లంచ్లోకి అన్నం, పప్పు ఆనపకాయ, తోటకూర వేపుడు, బీట్రూట్ వడియాలు, పాలకూర వడియాలు. అంతా వంట అంతా రెడీ అయిందండి. ఈలోపు కొంచెం చిన్న చిన్న ట్యాప్స్ అవన్నీ కూడా ప్రిపేర్ ఉంటే చేయడానికని ఆ అబ్బాయి వచ్చాడనమాట, ప్లంబర్. అదే బాత్రూంలో ట్యాప్స్ అవి కూడా లీక్ అవుతుంటే అవన్నీ కూడా తీయించి కొత్త వేయిస్తున్నాను అనమాట. అదిగోండి, వేసేసి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి. లంచ్ చేసేసిన తర్వాత కాసేపు రెస్ట్ తీసుకున్నాను. తర్వాత ఇదిగోనండి సాయంత్రం ఫోర్ అయిన తర్వాత లేచి ఇదిగో మరేమో ఉన్నాడు కదండి, వాడికి బిస్కెట్స్ తినిపిస్తున్నాను అనమాట. అసలు నేను ఎక్కడుంటే అక్కడ నా వెనకాల తిరుగుతూ ఉంటాడండి. ఎక్కడికి వెళ్తే అక్కడికి వెళ్ళిపోతానేమో వాడిని వదిలిపెట్టేసి అన్నట్లుగా వెనకాల వచ్చేస్తాడనమాట. ఇదిగోండి వాడికి పెట్టేసిన తర్వాత పైకి వచ్చి సన్నజాజి పూలు ఉన్నాయి కదండి, అవి కోయడానికి అనేసి వచ్చాను. అదిగోండి నా వెనకాలే వచ్చేసాడు. అదే వాడిది బెల్ట్ చేత్తో పట్టుకొని పువ్వులు కోస్తూ ఉన్నాను అనమాట. అక్కడ ఏమైనా ఉంటే నోట్లో పెట్టేసుకుని మళ్ళీ తిరిగి ఇవ్వడు అనమాట మనకి. కిందకు వచ్చి స్నానం చేసుకొని సాయంత్రం సంధ్యాదీపం కూడా పెట్టుకున్నానండి. ఈరోజు సంపత్ వినాయక టెంపుల్ శుక్రవారం కదండి, సంపత్ వినాయకుడి గుడికి వెళ్దామని అనుకుంటున్నాను. శుక్రవారం ఇలా లక్ష్మీదేవి దగ్గర ప్రతి వారం కూడా నేను నా దగ్గర ఎంత ఉంటే అంత నేను ఇలా అమౌంట్ పెడుతూ ఉంటాను అనమాట, చేంజ్ చేస్తూ ఉంటాను. మీలో ఎంతమందికి అలవాటు ఉంది చెప్పండి. మా వారు రెడీ అవుతున్నారండి. ఈ లోపల ఇదిగో నేను ఇక్కడ పువ్వులు కడుతున్నాను. ఇందాక కోసుకొచ్చాను కదా పైకి వెళ్ళి సన్నజాజులు. వాడు చూడండి వెనకాల నా వెనకన కూర్చుని గసురుతున్నాడు నన్ను, వాడు పట్టించుకోవట్లేదని చెప్పేసి. పూలమాల అయితే పూర్తయిపోయిందండి. రేపు మార్నింగ్ వెంకటేశ్వర స్వామి, రేపు సాటర్డే కదా, రేపు మార్నింగ్ వెంకటేశ్వర స్వామికి వేస్తాం అది.
గుడికి వెళ్తున్నానండి. పదకొండు వారాలు మొక్కుకున్నాను వెళ్తానని. ఈ వారం ఫస్ట్ వారం అనమాట వెళ్తున్నాను. గుడికి వెళ్ళాక మళ్ళీ అక్కడ కలుద్దాం.
యాభై రూపాయలు.
స్వామివారి దర్శనం అయితే చాలా బాగా జరిగిందండి. చిన్న చిన్న క్లిప్ యాడ్ చేశాను, మీరు కూడా స్వామిని దర్శనం చేసుకుంటారనేసి. కొత్తగా ఎవరైనా వాహనాలు తీసుకుంటే కనుక స్వామివారి దగ్గర పూజ చేయించుకోవడం ఇక్కడ ఆనవాయితీ అనమాట. తిరిగి ఇంటికి వచ్చేసరికి సాయిల్ మిక్స్ ప్రిపేర్ చేయించుకోవాలి కదండి, ఆవిడ వచ్చారనమాట.
టెంపుల్కి వెళ్ళి వచ్చేసానండి. టెరెస్ గార్డెన్ స్టార్ట్ చేస్తున్నానని చెప్పాను కదండి, దానికోసం గార్డెన్ సాయిల్ అంతా కూడా వీళ్ళు ప్రిపేర్ చేసి ఇస్తారనమాట. అందుకోసంగానే ఇప్పుడు మాట్లాడడానికి వచ్చారనమాట. హాయ్ చెప్పండి.
Okay, hi, bye.
అదండి, వీళ్ళ దగ్గర వీళ్ళ నర్సరీలోనే నేను మొక్కలన్నీ కూడా తీసుకుంటానండి. బాగా ఇస్తారు అన్నీ కూడా. ఓకేనండి, Bye అండి.
Okay.
నైట్ డిన్నర్ కింద దోశ బొంబాయి చట్నీ ప్రిపేర్ చేశానండి. మా అబ్బాయికి మా వారికి కూడా ఇచ్చేసాను. ఇక్కడ ఇప్పుడు ఎక్కడో ఎక్కడ సర్దుకొని ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి
టిఫిన్ చేసేసి ఇంకా ఫ్రెష్ అయిపోయి పడుకుని పోవడమేనండి. ఇంక ఈరోజు బ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ వేయండి ఫ్రెండ్స్. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేసి వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. బాయ్ అండి, మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.
ఆగండి ఆగండి వెళ్ళిపోకండి, ఒక్క లైక్ వేసి వెళ్ళండి ఫ్రెండ్స్. వీడియో చూసారు కదా, నచ్చింది అనుకుంటున్నాను. నా డే రొటీన్ ఎలా గడిచింది అన్నది. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. బాయ్.